నీలి విప్లవం అని కేసీఆర్ చాలా గొప్పగా చేపట్టిండు చేపల పంపిణీ కార్యక్రమం. కేసీఆర్ వచ్చిన తర్వాత మత్స్యకారులు, ముదిరాజులు మంచి వృద్ధిలోకి వచ్చారు. అంటే అది ఎంత మంచి స్కీమ్ అంటే చాలా చెరువులు, కుంటలు పిల్లలు తీసుకొచ్చి వేసి ఎక్కడ అక్కడ వేసి ఒక్కొక్కటి పెద్ద పెద్ద చేపలు కూడా బయటకు వచ్చింది. మనం అప్పుడు ఫోటోలు కూడా చూసినాం. తెలంగాణ నుంచి చేప ఉత్పత్తి అయి మొత్తం పలు రాష్ట్రాల్లో కూడా సప్లై చేశారు. నేడేమైంది? కాంగ్రెస్ ప్రభుత్వాల్లో పంపిణీ కానీ ఉచితంగా అందించే చేప పిల్లలు పట్టించుకోవట్లేరు. నేను నేటి వరకు కూడా పట్టించుకోవటం లేదు దాని గురించి. ఎక్కడ కూడా చేప పిల్లలు ఇస్తలేరు. అసలు కంప్లీట్గా పక్కన పడిపోయింది ఆ స్కీము. తెలంగాణ మొత్తము కంప్లీట్గా అదే పరిస్థితి ఉన్నది. అంటే ప్రభుత్వ అధికారులకు ఆదేశిస్తలేరు పైన పైన నాయకులు, వీళ్ళు పట్టించుకుంటలేరు. ప్రభుత్వాల నుంచి మాకు ఆదేశాలు రాలేదు, మేము ఎక్కడికి వేయాలంటున్నట్టు అధికారులు. అరే అది మంచి స్కీమ్ అండి, దాన్ని మీరు కాపాడండి. అది కాపాడితే ఎన్నో వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు బాగుపడతాయి, లేదా వీధిని పడతాయి. ఎందుకంటే బేస్తలు, ముదిరాజులు మంచి వృద్ధిలోకి వచ్చారు. చెరువులు కలకల్లాడినాయి. చేపపిల్ల ఉంటే చెరువులు ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది, కలకల్లాడుతుంది. అటువంటి స్కీమ్ని పట్టించుకోకుండా పక్కదారి పట్టించేస్తున్నది ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళ స్వపర్యలు, వాళ్ళ సొంత ఇష్టాల కొరకు పనిచేస్తుంది తప్ప ప్రజల అభిష్టం మేరకు మొదలుపెట్టిన స్కీములన్నీ ఆగిపోయినాయి, మధ్య దశలో ఆగిపోయినాయి. భగవంతుడు వీళ్ళకు మంచి బుద్ధి ఇవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే వీళ్ళు ఇటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి మనం కోరుకున్న తప్ప ఏం చేసేది లేదు. మనం ఏం చేస్తాం? ఏం చేయలేం. తెలంగాణ ప్రజలు ఓటేసి గెలిపించారు, చేస్తారని చెప్పి చేస్తలేరు. ఇంకా ఐదేళ్ళు వీళ్ళని మనం భరించాలి, తప్పదు.